రావద్దు మరి, వైబ్రేట్ కొట్టకుంటే జీరుతుంది. కానీ యూట్యూబర్స్కి కానీ ఏ వీరేదో రాజకీయంగా బురద జల్లే ప్రయత్నం చేస్తున్నాడు, బద్నాం చేస్తున్నాడు అని అనిపించవచ్చు. కానీ మేము ఏది ఊరికేనం, ఎందుకంటే రాక రాక ఊరికి పనులు వస్తాయి, నాణ్యతతో కూడిన పనులు జరగాలనేదే మా ఆశ తప్పిస్తే మరొకటి కాదు. ఈ ఒక్కసారి ఈ ఇసుకను చూడండి, దీని రంగును చూడండి, ఇంత నల్లటి ఉసుకే ఉంటే ఏడికెంట్ లైఫ్ ఇస్తుంది. ఇదిగోండి, ప్రతి దాంట్లో రాళ్లే. ఇంత నల్లటి ఉసుకుంటే ఇది వాగులో ఉన్నటువంటి ఇసుక. సరే, ఇది ఏదో ఉంది, ఇసుక కొరత ఉంది, ఇప్పుడు దొరకడం లేదు. ఇరవై ఒకటి వందల టన్ను, పద్దెనిమిది పదహారు వందల టన్ను అంటున్నారు, దొరకలేదు. సరే, ఇదన్నా తెస్తున్నారు అనుకుందాం. కానీ ఇదేముంది మరి, ఈ డస్ట్ చూడండి. ఈ డస్ట్ తోటి మేము ఊరికే ఆరోపణలు చేయడం లేదు. ఈ డస్ట్ తోటి వేస్తే ఒక్కసారి ఒక పది పదిహేను టన్నులటటువంటి బండి వెళ్ళిందనుకోండి, ఈ డస్ట్ తోటి వేస్తే ఆ రోడ్డు అనేది చీరిపోతుంది. మేము ఊరికే వాళ్ళు డస్ట్ తోటి వేస్తున్నారు, మేము అబద్ధం చెప్తున్నాం అని అనొచ్చు. కానీ ప్రూఫ్ మీ కళ్ళ ముందే ఉంది. ఈ డస్ట్ ఇంత కుప్పు ఉంటే ఇసుక ఎంత కుప్పు ఉన్నదో చూసుకోవచ్చు. మరి ఈ విధంగా మీరు ఒక్కసారి ఈ ఈ సైడ్ మలుపుకొని వస్తే ఇది రెండో ట్రిప్ మిత్రులారా. ఒక్కసారి ప్రింట్ మీడియా గారు ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాం. ఇది రెండో ట్రిప్. ఇసుక ఇది ఒకటే ఉంది, ఇది ట్రాక్టర్ల చొప్పున ఉంది. ఇక్కడ మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, ఇది కవర్ చేస్తే, ఇది ముందున్నటువంటి లోడు, ఈ లోడు ఖాళీ అయిపోయింది. ఇది మళ్ళా తీసుకొచ్చేసినటువంటి టిప్పర్. ఇవి రెండు టిప్పర్ లోడు వస్తున్నాయి, కానీ ఇసుక మాత్రం ఒక్క టిప్పర్ రోడ్డు అది. ఎందుకంటే ఇది ప్రసాదం లాగా ఇక్కడే పెట్టి ఉంచుతారు, మిగిలింది మొత్తం డస్ట్తో ఉంటే రోడ్డు వేస్తున్నారు. గమనించవచ్చు, ఇది మొత్తం వచ్చింది కొత్తది, పాతది అయిపోయింది. అది ఇసుక ఇంతే ఉంటుంది. మీరు ఇంకా రెండు రోజులు ఆగిరండి, నాలుగు రోజులు ఆగిరండి. సరే, ఇటువంటి డస్ట్తో వేస్తే ఏ విధంగా నాణ్యతతో ఉంటాయి రోడ్లు? కాబట్టి మేము ముందే చెప్తున్నాం, గ్రామస్తుల తరపున, ప్రతిపక్షం తరపున నాణ్యమైనటువంటి పని జరగాలి. ఈ విధంగా నాసి రకం పనులు చేస్తే ఖచ్చితంగా పనులు జరగనివ్వమని చెప్పేసి మేము చెప్తున్నాం. అదే కాకుండా మరి గ్రామ పంచాయత్ ఒక్కసారి అక్కడ కూడా మీరు జూమ్ చేసుకోవచ్చు. గ్రామ పంచాయత్ పల్లె ప్రగతిలో వచ్చినటువంటి ట్రాక్టర్ని వీళ్ళు ఏ విధంగా ప్రైవేట్ పనికి వీరు ఏ విధంగా ఉపయోగిస్తారు అంటే అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారు వీళ్ళు. చలో, అవకాశం లేనప్పుడు మేము కూడా తెచ్చినాం. కానీ ఆ ట్యాంకర్ తెచ్చి ఇంకో డబ్బాలో నీళ్ళు నింపుకోవాలి. అట్లా నింపుకున్నప్పుడు కూడా దానికి సంబంధించిన డీజిల్ అమౌంట్ మేము ఇచ్చాం. కానీ వీరు మాత్రం బాజాప్తగా ఉంటారా లేదంటే ఆఫీసర్లను ధమ్కేయడం, అధికార అహంకారం చూపెట్టడం, మా ఎమ్మెల్యే గారినను మా ఎంపీ గారినను. అయ్యా ఎమ్మెల్యే ఎంపీ గారు మీకు కూడా చెప్తున్నాం, దయచేసి, ఎందుకంటే మా గ్రామాలకి పనులు వేయండి, మీ పేరు కూడా పది కాలాల పాటు ఉంటుంది. లేదంటే ముందే కాంగ్రెస్ వారంటే నాసిరకం అంటారు. దాన్ని మీరు మళ్ళా మేమన్నా అనుకున్నాం, అరే కాలం మారుతుంది, జనరేషన్ మారుతుంది, మంచిగా చేస్తారు అనుకున్నాం. కానీ అందరు కాంగ్రెస్ వాళ్ళని కాదు, కొందరు వారిని ఎవరైతే చేస్తున్నారో వారినే అంటున్నాం. ఈ విధంగా డస్ట్ని వాడితే అది ఏ విధంగా ఇస్తుంది? మరి గౌరవ నారాయణ్ ఖేడ్ ఎమ్మెల్యే డాక్టర్ సంజీవ్ రెడ్డి గారిని కానీ, గౌరవ జహీరాబాద్ పార్లమెంట్ సురేష్ కుమార్ షెట్కర్ గారిని మేము ప్రశ్నిస్తున్నాం. అయ్యా, మీ చేతి కింద ఉండేటటువంటి మీ చోటా మోటా లీడర్లకి ఇసుక కాకుండా ఇలాంటి డస్ట్ వేసి రోడ్లు వేయండి అని చెప్పేసి గిన చెప్పారా? లేదంటే మీరు ఎట్లా నన్ను వేయండి, బిల్లులు ఇప్పించే బాధ్యత మాది అని అన్నారంట. మాకు తెలియదు. కానీ ఒకవేళ బిల్లులు నేను ఇప్పిస్తాను ఎమ్మెల్యే గారన్నా ఎంపీ గారన్నా ఈ విధంగా డస్ట్ వేసి బిల్లు ఏ విధంగా లేపుతారో మేము చూస్తాం. హైకోర్టు ఉన్నాయి, గ్రీవెన్స్ సెల్ ఉన్నాయి. సంబంధిత ప్రతి అధికారికి ఈరోజు మేము కంప్లైంట్ చేస్తాం. మీ కళ్ళ ముందే ఉంది, సాక్ష్యాధారాలతో సహా మేము నిరూపించాం. ప్రింట్ మీడియా, ఎలక్ట్రికల్ మీడియా అందరి కళ్ళ ముందే లైవ్గా చూపిస్తున్నాం. కాబట్టి ఇంకొకసారి చెప్తున్నాం, నాణ్యతతో కూడినవి ఉంటే వేయండి, లేకుంటే ఇక్కడికే పనులు ఆపండి. లేదు ప్రభుత్వం మాది, ఎమ్మెల్యే మాది, ఎంపీ మాది, ఎవడేం చేస్తాడో చూస్తామంటే ఆ బిల్లులు ఏ విధంగా వస్తాయో మేము చూస్తామని చెప్పేసి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. తర్వాత ఎంపీ ఎమ్మెల్యేల గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం చేతులెత్తి, ఎందుకంటే మా గ్రామాలకు పనులే రావు. వచ్చిన పనులు నాణ్యతతోటి కూడిన వేయించేలాగా మీ కింద పనిచేసేటటువంటి చిన్న చోటా మోటా లీడర్లకి చెప్పగలరు. ఉసుకతోట ఉంటేనే వేయండి, డస్టుతో ఉంటే వద్దు అని చెప్పేసి చెప్పగలరని కోరుకుంటూ ముగించుకుంటున్నాం. జై తెలంగాణ. ప్రజలందరికీ నమస్కారం. మరి చూసాం మనం, కాంగ్రెస్ వస్తే ఏమొస్తుందంటే, కాంగ్రెస్ వస్తే ఇటువంటి రోడ్లు వస్తాయి. నిన్నే వేయడం జరిగింది. నిన్నే వేసిన రోడ్డు ఒకే రోజు లోపల సిమెంట్ లేచిపోయి పైన ఉన్నటువంటి మొత్తం ఇసుక కంకర కనిపిస్తున్నదంటే ఒక్కసారి కంటి ప్రజలంతా గమనించాలి. ఇదే కాకుండా వీరి నాణ్యత ఏ విధంగా ఉన్నదనే చూడ్డానికి ఒక మచ్చు తునక వీరు డస్ట్తో వేయడం వల్లనే రోడ్ అనేది ఏ విధంగా చీరిపోతున్నదో చూసుకోవచ్చు మనం.
ఆడ పోయినాక ఆడ పోయినాక ఎన్నో ఆశలు పెట్టుకున్నాం. మన గ్రామాలకు రాక రాక పనులు వస్తాయి. పనులు వచ్చినప్పుడు అది ఏ గల్లీ అని ఉండని, ఎవరైనా ఉండని, ఏమన్నా ఉండని, రాజకీయ లబ్ధి కాకుండా మంచి నాణ్యమైనది నాణ్యమైన పనులు చేయాల్సిందిగా మేము కోరుతుంటే, మరి సంబంధిత కాంట్రాక్టర్ గారు ఎవరున్నారో మనకు తెలియదు. నిన్న వేసిన రోడే ఈరోజు ఈ విధంగా పోతుందంటే ఇక మన్నిక ఏ విధంగా ఇస్తుందని చెప్పేసి ఒక్కసారి గ్రామ ప్రజలందరూ గమనించాలి. మరి చూస్తున్నాం మనం, లైఫ్ అనేది ఈ రోడ్లది పది సంవత్సరాల నుండి పదిహేను సంవత్సరాలు రావాలి. మరి ఈ విధంగా డస్ట్ తోటి వేసి ఇక్కడ సైడ్లు ఇడ్చినాం అనుకోండి, ఒక బండి పోయింది అనుకోండి, ఓకే పది ఫీట్లు ఉంటుంది, మనకు తెలిసిన విషయమే. కానీ ఇక్కడ నుండి పోతే ఒక బరువైనది ఉంటుంది, పగిలిపోతుంది. ఇక్కడ సైడ్ ఎవరు నింపుతారు? వారికి ఉన్న మెజర్మెంట్ ప్రకారం వేసి ఉండవచ్చు, మనం కాదనలేని సత్యం. కానీ ఈ విధంగా డస్ట్ తోటి వేస్తే నిన్నటి తుంపురి చినుకుల వానలకే ఈ విధంగా లేచిందంటే ఇది పది పదిహేను ఏండ్లు ఏ విధంగా లైఫ్ ఇస్తుంది అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఏవైనా ఉన్న పనులు నాణ్యతతో కూడిన పనులు ఉండాలి తప్పిస్తే ఈ విధంగా నాసిరకపు పనులు చేస్తే ఈ పనులు ఏ విధంగా చేస్తారు అనేది మేము ఖచ్చితంగా ప్రశ్నిస్తాం. రెండోది, గ్రామస్తులు కూడా ఆలోచించాలి. వీళ్ళ చేతి లోపల పనులు ఉంటే ఆ పనులు ఏ రకమైనటువంటివి ఉంటాయి. మేము ఊరికి అనడం లేదండి. ఇప్పుడు విలేకరు మిత్రులు అనొచ్చు, గ్రామస్తులు అనొచ్చు, వీళ్ళు కావాలని రాజకీయం చేస్తున్నారు, డస్ట్ వేయడం లేదు, ఏం వేయడం లేదు, మొత్తం ఇసుకతోంటే చేస్తున్నామని. మేము కాదు, ఛాలెంజ్ చేస్తున్నాం, నిరూపిస్తాం. అక్కడ డస్ట్ కుప్పలు ఎన్ని ఉన్నాయో, ఇసుక అనేది ఎంత ఉన్నదో మీరే చూసుకోవచ్చు. ఒక గుల్ల ఇసుక వస్తే ఎనిమిది గుల్లల డస్ట్ వస్తుంది. మరి డస్ట్తో రోడ్ వేసినప్పుడు ఆ రోడ్డు ఏ విధంగా నాణ్యత ఇస్తుంది? మరి వాళ్ళు ఏదో కష్టపడి ఎమ్మెల్యే ఎంపీలు గ్రామానికి ఎన్ ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నరేగా లోపల పనులు తీసుకొస్తే ఈ లోకల్లో ఉన్నటువంటి లీడర్లు వీళ్ళు పనులు బట్టి చూడండి, ఈ వేసిన రోడ్డు ఇక్కడే నీళ్లు నిలబడుతున్నాయి. వీళ్ళు ఒక లెవెల్ బ్లేడ్ కొట్టడం లేదు, వైబ్రేట్ కొడుతున్నారా లేదా మరి తెలియదు. ఈ విధంగా ఈ తుంపూరు నీళ్ళకే వర్షం నీళ్లు రోడ్డు పైన నిలబడితే అది ఏ విధంగా లైఫ్ ఇస్తుంది? ఈ రోడ్డు పగిలిపోతుంది. ఇక్కడ చూసుకోండి, ఇప్పుడు ఇక్కడ నుండి సైడ్ నుండి వచ్చినట్టయితే చిన్నపిల్లలు పడిపోయినా కానీ, లేదంటే పెద్ద బండ్లు వచ్చినా కానీ ఈ రోడ్డు ఈ సైడ్ది పగిలిపోయే అవకాశం ఉంది. మనం ఏమనేది లేదు, అరే భయ్ మనకి మెజర్మెంట్ లెంత్ కాకుండా ఇటువంటిది వేసుకుంటే కలిసి వస్తుంది అనేది కోరడం అంతే తప్పిస్తే వేరేది కాదు. సిమెంట్ కూడా నాసీరకపు సిమెంట్ వాడుతున్నారు కాబట్టే ఈ రోడ్ అనేది ఒక్క రోజుకే అక్కడి నుండి మొత్తము లేచిపోవడం జరిగింది. కాబట్టి ఇటువంటి పనులు చేయకండి దయచేసి. ఇప్పుడు రోడ్డు కొంచెం వేసింది ఉంది, ఇక్కడ నుండి అయినా మీరు మిగిలిన వేయాల్సిన రోడ్డు నాణ్యమైనది కేవలం ఇసుక ద్వారానే. మెజర్మెంట్ వారు ఎంత ఇచ్చారో గవర్నమెంట్, అందులో ఇసుక ఎంత వాడాలి, సిమెంట్ ఎంత వాడాలి, డస్ట్ ఎంత వాడాలి, ఆ రకంగా ఆ నిబంధనలు పాటిస్తూనే వెయ్యాలి తప్పిస్తే ఇక్కడ కూడా చూసుకోవచ్చు మిత్రులారా, మనం ఈ నీళ్లు కూడా మళ్ళీ ఎన్ని ఆగినాయో. ఈ చిన్నపాటి వర్షానికి నీళ్ళు ఆగుతున్నాయి అంటే ఈ రోడ్ అనేది ఏ విధంగా లైఫ్ ఇస్తుంది, ఏ విధంగా మన్నిక ఇస్తుంది అనేది చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. ఈ విధమైనటువంటి పనులు చేస్తే బాగోదు, ప్రజలే ఆలోచించాలి. దీన్ని పై అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్లే వరకు మేము వదలం. వీళ్ళు దీనికి ఏమేం చేయాలనో మాకు అన్నీ తెలుసు. ఈ రకమైనటువంటి నాసిరకపు పనులు చేస్తే గ్రీవెన్స్ సెల్ ఉంటుంది. వీళ్ళు రాజకీయ ప్రోద్బలంతో మేము బిల్లులు లేపుతాం, ఎమ్మెల్యే మా వాళ్ళు ఉన్నారు, ఎంపీ మా వాళ్ళు ఉన్నారు, ఏం చేయగలుగుతారంటే ఎమ్మెల్యే ఎంపీ ఎవరు మీ వాళ్ళు ఉన్న చట్టం అనేది ఒకటి ఉంటుంది. ఆ చట్ట ప్రకారం వీళ్ళు డస్ట్ వాడద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కింద చిప్స్ వేయాలి. ఒకసారి మీరు చూసుకోగలరు, చిప్స్ కూడా లేదు. దీని కింద చిప్స్ వేసి చిప్స్ వేసాకే ఈ కవర్ బరవాలి. మరి దీని కింద మీరు చూసుకోవచ్చు, ఎక్కడ చిప్స్ లేదు. చిప్స్ లేదు కాబట్టి దీని తర్వాత ఈ కవర్ కూడా కేవలం ఇక్కడనే బరవడం జరిగింది. ఆ సైడ్ మొదటి సైడ్లో కవర్ కూడా బరవడం లేదు. చిప్స్ ఎందుకు వేయడం లేదు? మేము వేసాం రోడ్లు, మేము చిప్స్ వేసాం, డస్ట్ వేసాం, చిప్ సారీ చిప్స్ వేసాం, తర్వాతకి కవర్ వేసాం, మంచి నాణ్యతతో కూడిన రోడ్లను వేసాం. ఇప్పటికి ఐదారు ఏళ్ళు అవుతున్నాయి, చెక్కు చెదరడం లేదు. కానీ వీరు వేసింది సింగిల్ డేలోనే పోతుంది. మీరు చూసుకుంటే ఇక్కడ చిప్సే లేదు. ఈ భూమి మెత్తడిది, ఇవి వస్తుంటేనే ఇంత.
మోసే నీళ్ళు నిలబడుతున్నాయి, ఇంట్లో వస్తున్నాయి. అందరు చెప్పేటోళ్ళే.